నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. ఇండియా కూటమిలో ఏ ఏ పార్టీలు ఉన్నాయి? ఈ ప్రశ్న ఎందుకు తలెత్తుతుందంటే ఆయా పార్టీల నాయకులు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడటం. వాస్తవానికి ఇండియా కూటమి ఏర్పాటు చేసినప్పుడు అన్ని పార్టీలు దాంట్లో భాగస్వాములుగానే కనిపించాయి. కానీ క్రమంగా ఎన్నికలు దగ్గర పడి ఆయా పార్టీలు తమ అస్తిత్వాలు కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతున్న పరిస్థితి వచ్చేసరికి వాళ్ళందరి టోన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మారిపోయాయి. ఏ పార్టీ కూడా కాంగ్రెస్ యొక్క సుప్రీమసీని అంగీకరించడానికి సిద్ధంగా లేవు. ష్యూర్లీ it is supremacy అని వాళ్ళు అంటున్నారు, నేను అంటున్నమాట కాదు. మా రాష్ట్రంలో మాదే బలం, నువ్వు మైనారిటీ అని చెప్పి కాంగ్రెస్ పక్కన కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ఈ చర్చ అంతా ఎందుకు వస్తుందంటే కేరళలో వాయనాడ్, పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఈ మూడు మంచి ఎగ్జాంపుల్స్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ కేరళకు వద్దాం. కేరళకు వచ్చేసరికి కేరళలో వాయనాడ్ నుంచి రాహుల్ గాంధీ మళ్ళీ పోటీ చేస్తున్నాడు. అయితే అక్కడి నుంచే సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అన్ని రాజా పోటీ చేస్తున్నారు. మనందరం మిత్రపక్షాలం కదా, మిత్రపక్షంలో మాకు బలం ఉన్న చోట మా క్యాండిడేట్ మేము దింపాం కనుక మీరు పక్కకు తప్పుకోండి, మీరు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎక్కడి నుంచి పోటీ చేసి మీరు ఎక్కడికి వెళ్ళండి వామపక్షాల demand. It's not a request, it's a demand. Rahul Gandhi దానికి ససేమిరా అన్నాడు. అక్కడి నుంచి మొదలైంది. మొదలయ్యి రాహుల్ గాంధీ మీద, అంటే రాహుల్ గాంధీ మీద వాస్తవానికి పినరయి విజయన్ వీళ్ళు చేసిన కామెంట్స్ ఏమిటంటే, రాహుల్ గాంధీ కాంగ్రెస్కి మిత్రపక్షంగా మారు. వాస్తవానికి కాంగ్రెస్ మీద పోరాటం చేస్తున్న పార్టీ కాంగ్రెస్, సారీ బీజేపీ మీద పోరాటం చేస్తున్న పార్టీ కాంగ్రెస్. దాన్ని వాళ్ళు ఎట్లా మరలించారంటే బీజేపీకి కాంగ్రెస్ మిత్రపక్షంగా మారి బీజేపీకి సహకరించడానికి ప్రయత్నం చేస్తుంది. సరే, దాని మీద రాహుల్ గాంధీ సీరియస్గా రియాక్ట్ అయ్యాడు. రాహుల్ గాంధీ మొన్న ఏదో మాట్లాడుతూ ఆయన అన్నది ఏమిటంటే, పినరయి విజయన్ మీద చాలా ఎలిగేషన్స్ వచ్చాయి, ఈ విషయంలో కేంద్రంలోని బీజేపీ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆర్గనైజేషన్స్లో కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నాయని ప్రశ్న చేశాడు. ఇక్కడ వరకు బాగుంది. ఇది కాంగ్రెస్ సారీ సిపిఎం నాయకులకి చాలా ఎక్కువ కోపం తెప్పించింది. బృందాకారత్ నిన్న శుక్రవారం కొచ్చిలో ఒక మీట్ the press కార్యక్రమంలో మాట్లాడుతూ రాహుల్ గాంధీ చేసిన డిమాండ్ ఉపసంహరించుకోవాల్సిందిగా పార్టీ నాయకులు ఆయనకు సూచించండి అని కేరళలో నాయకులకు సజెస్ట్ చేసింది. ఎందుకంటే అది అసలు కరెక్ట్ కాదు. రాహుల్ గాంధీ అన్నవాడు అటు బీజేపీకి ఇటు ఆర్ఎస్ఎస్కి సహకరించే ప్రయత్నం చేస్తున్నాడు.
కూటమిలో మమ్మల్ని ఓడించే ప్రయత్నం చేయడం ఏమిటి, తప్పు కదా అని ఆమె ప్రశ్నిస్తుంది. కానీ అదే వాయనాడు నుంచి గతంలో 4 లక్షల మెజార్టీతో రాహుల్ గాంధీ నెగ్గాడు కదా, అక్కడి నుంచి ఆయన మళ్ళీ పోటీ చేస్తుంటే మీరు క్యాండిడేట్ ఎందుకు పెట్టారు అనే ప్రశ్నకి వాళ్ళు సమాధానం ఇవ్వట్లేదు. వాళ్ళ లెక్క అంతా ఏమిటంటే వామపక్ష కూటమి ఇది బలంగా ఉన్న కేంద్రం కనుక మా అభ్యర్థులు ఎక్కువ మంది కేంద్రానికి ఢిల్లీకి పంపాలి, ఇది మా ఆలోచన అన్నట్టు మాత్రమే వాళ్ళు మాట్లాడడం, ఇంకెలాగ మాట్లాడట్లేదు. ఆమె ఈ సజెషన్ చేస్తుంది, రాహుల్ గాంధీ ఈ డిమాండ్ చేశాడు, పినరయి విజయన్ ఏమో ఎస్ ఆయన కూడా సుమారుగా ఇటువంటి ఆరోపణలే చేశారు. రాహుల్ గాంధీ is helping అంటే ఈ Rahul Gandhi is helping BJP at centre అన్నట్టే మాట్లాడాడు ఆయన. మనం తమిళనాడు వెస్ట్ బెంగాల్ నుంచి మాట్లాడుకున్నాం. వెస్ట్ బెంగాల్లో ఈవెన్ నిన్న కూడా, ఇది నిన్న ఫస్ట్ ఫేజ్ పోలింగ్ జరిగిన సందర్భంలో కూడా మమతా బెనర్జీ ఏముంది, మీరు కాంగ్రెస్కి ఓటేసి కాంగ్రెస్కి ఒక ఓటు పడితే అది బీజేపీకి 2 ఓట్లు పడ్డట్టు. అంటే ఆమె లెక్క ఏమిటంటే కాంగ్రెస్కి పడ్డ ఓటు బీజేపీకి మరింత బలం చేకూరుతుంది, వాస్తవానికి తృణమూల్ కాంగ్రెస్కి పడాల్సిన ఓటు కాంగ్రెస్ పడుతుంది కనుక తృణమూల్ కాంగ్రెస్కి ఒక ఓటు రావాలి, కాంగ్రెస్కి ఒక ఓటు రావాలి, ఈ 2 ఓట్లు కలిపి బీజేపీకి పడ్డాయి అని ఆమె అంటుంది. అంటే మీరు ఏం చేసినా బీజేపీ అంటే అక్కడ కూడా సుమారుగా ఇదే ఆరోపణ. ఏమని, ఆమె కేవలం కాంగ్రెస్నే ఇచ్చేటది, అక్కడ కాంగ్రెస్ అండ్ సిపిఎం రెండింటిని తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు తోడ్పడబడుతుంది. ఏమని, ఈ రెండు పార్టీలు బీజేపీకి హెల్ప్ చేయడం. మనమేమో కేరళలో ఏం చూసాము, కేరళలో సిపిఎం ఏమో కాంగ్రెస్ తిరుగుతుంది, అక్కడ తృణమూల్ కాంగ్రెస్ ఏమో కాంగ్రెస్ని సిపిఐఎంని ఒక ఘాటు కట్టి రెండింటి ఈ రెండు కలిపి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాయి. తెలంగాణ సంగతి చూద్దాం. తెలంగాణలో CPIM is not part of Congress alliance. ఇక్కడ పరిస్థితి ఏమిటంటే సిపిఐఎం గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు వ్యతిరేకంగా పోటీ చేసింది, ఒక్క సీటు కూడా రాలేదు, అది వేరే విషయం. కానీ ఇక్కడే సిపిఐ అభ్యర్థి కాంగ్రెస్ మద్దతుతో గెలిచాడు, గెలిచి he became an MLA. విచిత్రంగా ఇక్కడ కాంగ్రెస్ కూటమిలో, ఇక్కడ కాంగ్రెస్ నాయకత్వంలోని అలయన్స్లో సిపిఐ ఉంటుంది, అక్కడ రాహుల్ గాంధీ మీద సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పోటీ చేస్తారు. మరో చోటేమో సిపిఐఎం వాళ్ళు రాహుల్ గాంధీని తిడతారు. వెస్ట్ బెంగాల్లో ఏమో రాహుల్ సిపిఐఎంని కాంగ్రెస్ని కలిపి తృణమూల్ కాంగ్రెస్. అంటే చాలా విచిత్రమైన కాంబినేషన్. అంటే మనం అందరం కేవలం ఢిల్లీలో మాత్రమే ఫ్రెండ్స్, మిగిలిన చోట్ల కాదు.
Our friendship is confined only at Delhi, not at other places అనే పద్ధతిలో ఇండియా కూటమి నాయకులు వ్యవహరిస్తున్నారు. బహుశా ఇది వారికి ఎన్నికల్లో లబ్ధి కలిగించకపోయే అంశం, అంటే ఎన్నికల్లో నష్టం కలిగించే అంశం, ఎక్కువ నష్టం కలిగిస్తుంది. వీళ్ళు ఎక్కువగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్న కొద్దీ ఎవరి ఓట్లు వాళ్ళకి చీలిపోతాయి. ఎవరి ఓట్లు వాళ్ళకి పడ్డ తర్వాత ultimate beneficiaries Narendra Modi. And these parties themselves are giving a chance for Modi to become prime minister for the third time. Avadhani.